ఇవి మా బ్రతుకులు, ఇవి మా కథలు. తాడితోట బట్టల షాప్ యొక్క కథలు వింటారా? చిన్న చిన్న షాపులు ఎంత నష్టపోతున్నారు, ఎలా బ్రతుకుతున్నారు ఎవరికైనా తెలుసా? పైకే కనపడతాయి అందాలు, కానీ లోన జరుగుతుందంతా చాలా నరకమైన వ్యాపారం. కస్టమర్లు కూడా ఆలోచించట్లేదు, చాలా ఘోరంగా అడుగుతున్నారు. వాళ్ళకి వస్తుందా రావట్లేదా, అవుతుందా అవ్వట్లేదా కూడా ఆలోచించట్లేదు. కేవలం ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబుల్లో వాళ్ళు చెప్పే రేట్లు నమ్మి మార్కెట్లోకి వచ్చి చిన్న చిన్న షాపుల వాళ్ళ దగ్గరికి వచ్చి మూడు వందల రూపాయలు చెప్తే నూట యాభైకి ఇస్తావా, వందకి ఇస్తావా అని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇంత ఖాళీగా ఉన్న మార్కెట్ని ఎక్కడైనా చూసారా? ఎప్పుడైనా చూసారా? ఎన్నో రకాలు, ఎంతెంతో పెట్టుబడులు, పైకి వెళ్ళి వస్తున్నాం, ఖరీదులు చేసుకొస్తున్నాం. ఇక్కడ వ్యాపారం జరగక చాలా బాధపడుతున్నాం. పైన పేమెంట్లకు వాళ్ళు ఆగరు, ఇంటి అద్దె ఆగదు, కొట్టద్దు ఆగదు, కరెంటు బిల్లు ఆగదు, జీతాలు ఆగవు. ఇన్ని టెన్షన్ల మీద వ్యాపారం చేస్తున్నాం కానీ మిగిలేది ఏం కనబట్టలేదు, అప్పు తప్ప. అప్పు, అవుట్ ఆఫ్ మోడల్ అయిన స్టాకు. ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు రీళ్ళు, వాటిని నమ్మి జనాలు అడుగుతున్నారు రేట్లు. ఎలా చేయాలి వ్యాపారం? పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్తారు జనాలు, అక్కడ మాత్రం బే ఆర్డర్ బేరాలు. ఒక్కళ్ళైనా అక్కడ అడగండి, వెయ్యి రూపాయలు చెప్పిందని మూడు వందలకి ఇస్తావా, రెండు వందలకి ఇస్తావా అని అడిగే దమ్ము ధైర్యం ఏ ఒక్క కస్టమర్కైనా ఉందా? ఒక్కరికి కూడా ఉండదు. వాడు ఏ రేటు చెప్తే ఆ రేటు తీసుకుని వచ్చేయాలి తప్ప మారు మాట్లాడరు. మళ్ళీ ఏంటి, ఇక్కడ చిన్న చిన్న షాపుల వాళ్ళు పద్ధతిగా మొత్తం అన్నీ ఓపెన్ చేసి చక్కగా ఐటెం చూపిస్తే నచ్చదు. అదే షాపింగ్ మాల్లో కుప్పలు పాడేస్తే ఏరుకుంటారు బట్టలను, లాక్కుంటారు, నాకు కావాలి నాకు కావాలని. ఎంత దారుణంగా ఉందంటే బట్టల వ్యాపారం. నాకు తెలిసి బట్టల వ్యాపారం చేయాలంటేనే చిరాకు వచ్చేంత దారుణంగా తయారైంది. ఏదో అనుకుని దిగుతారు ఇందులోకి. దిగే వాళ్ళు కొత్తగా దిగే వాళ్ళు చెప్తున్నా, ఫస్ట్ ఉంటుంది ఊపు, తర్వాత తగ్గుతుంది సోపు.